పండితు మండలం ఎరగుండల గ్రామం సివిరెడ్డి వంకర అని నేను మారుతి ప్రసాద్ అని ప్రసాద్ బాబు ఆరు సెట్ల స్థలం తీసుకొని ఆరు లక్షల డబ్బులు తీసుకొని సొంతం నాదే పట్టా కొన్నానని చెప్పి తీసుకున్న తర్వాత మూడు సంవత్సరాలకు ల్యాండ్ బయటపడింది పేక్ డాక్యుమెంట్ బయటపడింది అయినా పండిన తర్వాత స్థలం ఓనరు మా ఇంటికి పోయి నా వ్యక్తిగత విషయాలు కనుక్కొని ఈ మంచోడా మంచోడ షెడ్డోడని కనుక్కొని ఎంక్వైరీ చేసి నా మీద కేసు పెట్టలేదు కానీ ప్రసాద్ బాబు అనే వాడిని కేసు పెట్టి లోపల వేయించినాడు కానీ ఎవరైనా ఏపీయాల్సిందే స్థలం వాళ్ళది కాబట్టి చేపించాల్సిందే స్థలం పక్కన ఇంట్లో కానీ కబ్జా చేసినాడు వాళ్ళు ఏదో మార్కాపురం మాకు అప్పు మేము కొన్నామని చెప్పి నన్ను నమ్మించినాడు మూడు సంవత్సరాల డబ్బులు అడగంగా అడగంగా ఇవ్వకుండా పేదేయడం అట్లా జరిగింది జరిగిన తర్వాత అది పే వాళ్ళ స్థలం కనుక్కొని పేపర్కి వేసినారు పేపర్ అయిన తర్వాత స్టేషన్కి పోయి సీఏ నన్ను పిలంపినాడు పంపి పంపించి సీఏ గారు ఏ ఏం సార్ నాకు న్యాయం కాదు కాదు సార్ స్థలం వాళ్ళు వాళ్ళు ఏమో కేసు పెట్టినారు ఇదేం డబ్బులు తీసుకున్న పరిస్థితి ఏమంటే సీఐ కూడా కొంచెం ఉలకర మాట్లాడినాడు కానీ మేము మా రైతులు నేను రైతులు కాబట్టి నాతో ఏమి కాదు కాబట్టి ఉద్దాం ముసుకొని మూసుకొని నేను వచ్చినాను వచ్చిన తర్వాత మళ్ళా నన్ను రెండు మూడు సార్లు సార్లు బెదిరించినాడు బెదిరిచ్చిన తర్వాత స్థలం చేపియకుంటే వాళ్ళకు వాళ్ళు పో ఇల్లు పోటీ చేసి నాకు డబ్బులు ఇవ్వకుండా బాండ్ రాయించాడు బాండ్ రాయకుండా ఆరు సంవత్సరాలు సదాయిస్తా ఉన్నాడు డబ్బులు టైం అయిపోయింది ఏమంటే నన్ను తిరగకపోయి ఏం చేసుకుంటే చేసుకో నాకు నాకు రాజకీయం పలుపడింది వాళ్ళు ఉండరు వీళ్ళు ఉండరు అని చెప్పినాడు నిన్న మొన్న అడుగుదేమైనా ఏమైనా అంటే మాకేముంది ఏముంది గవర్నమెంట్ ఉంది మాకు ఫరుకు ఉండాడు వాళ్ళు వాళ్ళకు మాకు సపోర్ట్ ఉండాలనే కానీ ఫరూ్ కానీ ఫిరోజ్ కానీ వాళ్ళు అటువంటి మంజులు కాదు మంచి వ్యక్తులలో నాకు నా వయసు వచ్చిన వాళ్ళు రాజకీయాలు ఉన్నారు వాళ్ళు ఎటువంటి వాళ్ళు నాకు తెలుసు కానీ వాళ్ళ పేరు వాడుకుంటున్నాడు కానీ నాకు ఇదొకటే కాదు స్థలమోడు బాగుండాడు రాజిచ్చినోడు బాగుండాడు ఇద్దరు బాగుండారు నాకు న్యాయం ఎవరు చేయడం లేదు నేను అందర దగ్గర పోయినా ఎస్పీ దగ్గర పోయినా సిఏ దగ్గర అన్ని దగ్గర పోయినా ఎవరు నాకు సహకారం చేయట్లేదు అంతా పనికి మళ్ళీ మంచి మారు చూసినారు వాళ్ళు కానీ నేను నా పరిస్థితి బాగా బీపీ పెరిగి రెండు కిడ్నీలు ఫెయిల్ అయ్యి నా ఆరోగ్య బాగా రెండు నేను మంచంలో పడి ఈ రోజు నేను కవర్ అయినాను కవర్ అయినా బాధ చెప్పు చెప్పుకనే వచ్చినాను కానీ నిన్న చూసిన తర్వాత స్థలమైన బాగా చెప్తున్నాడు చేసుకున్నాడు బాగున్నాడు చేసుకున్నాడు బాగున్నాడు మధ్యలో నేను బలైనాను ఇటువంటివి నాకు మూడు చేసినాడు మూడు చేసినా కూడా ఎవరు నాకు సహకరించలేదు కానీ నేను ఏం ఎవరు పెడగాలి నేను డిపార్ట్మెంట్ దగ్గర పోతే పలకపోయేది ఎస్పీ దగ్గర పోతే పలకపోయేది ఏం చేయాలి నేను ఏమంటే బెదిరిస్తున్నాడు నీ అంత చూస్తా కేసు పెట్టు నీకు అది అది ఇదని కానీ ఈరోజు బాండ్ కోర్టుకేసినా కోర్టుకేసి ఖర్చు పెట్టుకుంటున్నా కానీ నా పరిస్థితి బాగాలేదు నేను కావని ఉంటానో పోతా నాకు కూడా చల్ డబ్బులు ఒకసారి రావు చల్లు నన్ను కనీసం అంటే పది లక్షలు బలి చేసినాడు వడ్డీ అసలు అయితే అవుతుంది ఇస్తా అని చెప్పినాడు ఒక లేడీసు ఓ సెట్టియరమైన దొంగ రేసి చేసి ఆమెను పెట్టి ఆమె దగ్గర పోతే రేపు కేసు పెడితే బెదిరించి నేను పట్టుకున్నాను కేసు పెట్టి బెదిరించి పోలీస్ స్టేషన్ పంపించి పోలీసులు అన్ని బెదిరించినారు బానే మానే దుర్బార్గా మాట్లాడినావాను నా వయసు మూడేళ్ళు నా కిడ్నీలు చెడిపోయినాయి నేను అటువంటి మంచినేనా నాకు ఆలోచన చేసుకుని మాట్లాడండి తప్పు లేదు నేను రేపు అటువంటి మంచిన అయితే కేసు పెట్టండి జైలు చేస్తే పెట్టండి మర్డర్ చేసినా ఇబ్బంది నాకు ఏం లేదు యాభై మూడు సంవత్సరాలు ఉన్నాయి నేను కష్టపడినా కష్టపడి సంపాదించిన డబ్బు అన్ని చేతుల్లో పెట్టినా నా పిల్లలను నేను ఫీజు కట్టలేకపోతున్నా అప్పులు చేసి కట్టుకుంటున్నా ఏ రోజు కానీ ఈ పరిస్థితి ఇప్పుడు రాజకీయ నాయకులు సపోర్ట్ పెట్టుకొని ముప్పై వాడి నా బంత నాదే సిద్భామోహన్ రెడ్డి వాళ్ళనే వాడే నేను నాకు ఫుల్ పలుకుబడి గవర్నమెంట్ చేతులు ఉంది పరువుకు ఉన్నాడు వాళ్ళు ఉంటారు వీళ్ళు అంటున్నారు వాళ్ళు పరువుకుని వాళ్ళు మంచి వాళ్ళ వాళ్ళు మచ్చలేని మంచిగా మంచి ఇప్పుడు రాజకీయ నాయకుడు కాదు నలభై ఏది మాకు తెలుసు నాకు యాభై మూడేళ్ళు ఉన్నాయి ఆయన రాజకీయంలో వచ్చే నాకు ఓటు వచ్చింది కానీ ఆ మంచి నేను తప్పనను వాళ్ళ పేరు చెప్పుకొని బేదిస్తున్నాడు ఈరోజు మాది ఎడగుంట్లా దాని పోతే నేను రెండు మాటలు మూడు మాటలు వెనక మట్టి బెదిరించినాడు కూడా కానీ నేను డబ్బులు పోతే మంచి పానం అన్న నిలవడానికి చెప్పి నేను పెట్టుకున్నా దానివల్ల బీపీ అన్నీ పెరిగి నా కిడ్నీలో ఫేల్ అయిపోయినాయి కానీ నాకు న్యాయం చేయడం స్టేషన్ స్టేషన్కి పోయించినా సీఏలు మాట్లాడినా అందరూ ఎవరు పలకండి ఎస్పీ దగ్గర పోయించినా కానీ కేసు కట్టడం లే ఎందుకు కట్టడం లేదంటే నువ్వు ఏం లేదు వాళ్ళప్పుడు పలుకుబడి ఉంది నువ్వేం చేసుకోలేవు నేను వర్సపు చంపినా కానీ దిక్కులేదు అవతల పోలీసు వాళ్ళు చంపిన పరిస్థితి బాగాలేదు నన్ను నన్ను లెక్క మా రోడ్డు బాగాలేదు మా ఏరియా బాలేదు నా ఆరోగ్యం బాగాలేదు నేను దొబ్బుతు కింద పడితేటట్టు ఉన్నాను నేను ఈ రోజు ఏమంటే నా ఆరోగ్యం బాగుంటే డయాలసిస్ పేషెంట్ ఉన్నాను ఈ రోజు పేషెంట్ ఉన్నాయి కూడా ఈ రోజు ఎందుకు వస్తాయా రాగానే తెలు స్థలం వీడో చెప్పి తీసుకు బాగానేసుకున్నాడు వీడు డబ్బులు తీసుకున్నప్పుడు బాగుంటాడు నేను బాలైకపోతుంది నాకు ఎవరు న్యాయం చేసి పోలీసులు పోలీసు ఎవరిలో ఎస్పీలో అయ్యారు చెప్పి నేను ఎవరు చేస్తాడు చంద్రబాబు నాయుడు వచ్చాడా ఏం చేయడు రాజకీయ నాయంగా ఎవరు స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు కానీ ఇది మంచిగా చెడ్డ నాకు తప్పు ఉంటే శిక్షకైనా నేను అరుకునే కానీ నేను తప్పు చేయను నా వయసు యువరో వచ్చిన కూడా ఒక్కరు కూడా నా ఊర్లో పోయి అడగండి ఇటువంటి వాడని కానీ స్థలం కూడా మంచి వాళ్ళే నా ఇంటికి పోయినారు అన్నిసారి ఇచ్చినారు అన్నీ చేసినారు కానీ ఈ పిల్లవాడు మంచివాడు మోసం చేసినాడు అని చెప్పి చెప్పినారు కావని వాళ్ళ డిపార్ట్మెంట్ పోర్టు పెట్టి వాళ్ళ ఉద్యోగస్తులు ఫోర్స్ పెట్టి రిజిస్టర్ చేయించినారు నాకు బాండ్ రాయించినారు బాండ్ ఏం చేయాలా వేసుకొని పెట్టుకో కోర్టు వేసినా ఏం చేయాలా అంటే బలం ఉంది దానికి బలం ఏం చేసి చెడుతారు బల నాకు ఏది కాదు నేను ఏమంటే లాస్ట్ ఉన్న కోమాల ఉండ కోమాల నుంచి గడ్డన పడతాను ఆశ నా ఆ సరించి నేను తీసుకుంటా కానీ లేదు మూడు చేసినాడు ఒకటి కాదు మూడు చేసినాడు మూడు గడిపే వాడు చేసేది నంద్యాలలో కనీసం అంటే పది మంది దాకా బలైనారు కానీ వాడిని భయంతో తట్టుకలేక డబ్బులు పోతామని స్వామి చూడడానికి ప్రశాంతంగా ఉండాలి ఎందుకంటే వాడు చేసేది ఫోర్ ట్వంటీ పని కానీ పక్క వాళ్ళ పేరు చెప్పుకొని పడుతున్నాడు మంచి అతని పేరు చెప్పిన మంచి మంచివాడు కానీ చెప్పడం మనకు రాంగ్ చెప్తున్నాడు కానీ జనాలు ఏమి కొండ చూసి పులి బాధ పెట్టుకున్నట్టయితే మా పరిస్థితి అయిపోయింది మీకు ఎంత డబ్బులు రావాలా ఎంత ఇచ్చినాడు ఇప్పుడు నాకు పది లక్షలు రావాలా మూడు కప్ మూడు చేసినాడు ఒక్కటి కాదు మూడు చేసినాడు బాన్ చేసినా కోర్టుకేసిన కోర్టు పోతే ఇప్పుడు దిగుతాయా మూడేళ్ళో దిగొచ్చు నాలుగేళ్ళు దిగదు కోర్టు చేసినా కూడా వాడు బెదిరించినాడు నిన్న ఆ స్థలం మీకు ఎప్పుడమ్నాడు నిన్న ప్రెస్ మీట్లో ఒక పిలుచుకొచ్చి కూర్చోబెట్టినాడు కదా అతను మీకు ఎప్పుడు అమ్మినాడు రెండు వేల పదహారులో రెండు వేల పదహారు పదహారు అమ్మిన తర్వాత మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలకు ఆ స్థలం బయటపడి వాళ్ళు పేపర్ కేపించి అన్ని కేసు పెట్టి సబ్జెక్టు పంపించినారు వాళ్ళు బాగా బాగోదు ఎవరిదైనా కష్టం డబ్బు సమ్మె వాళ్ళు ఉద్యోగస్తులు వాళ్ళు చేసుకున్నారు డిపార్ట్మెంట్ పలకొని చేసుకున్నారు నాకు ఏంది పలకూడదు నాకు ఎవరు పలికేది నాకు ఎవరు పలకరు నా డబ్బు నాకు ఇచ్చే చాలా మంచిది ఇంకోటి నాకు కొట్టడం పిల్లడు నాకు కాదు నేను చెంపోటు కొట్టలేను వాళ్ళకు అన్నీ తెగవన్నారు మేము రైతులము మా పరిస్థితి అది న్యాయం చేయాలని కోరుతున్నాము డిపార్ట్మెంట్కి పోయినా అందరి దగ్గర పోయినా నాకు న్యాయం జరగలేదు సరే మీకు న్యాయం జరగలేదు మీరు ఎవరైతే పేరు చెప్తున్నారో ఫరూక్ గారు కానీ ఫిరాజు గారు కానీ నాకు న్యాయం చేయాలని కోరుతున్నాం సార్ నంద్యాలపట్నం ప్రజలకు మీడియా ప్రతినిధులకు నా నమస్కారం నా పేరు మా తెలియటి మా తిరుగు గ్రామం మేము రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో ఒక ఆర్గనైజేషన్లో చేస్తున్నప్పుడు ఈ మారుతి అనే వ్యక్తి పరిచయం అయ్యాడు పరిచయం అయి నా దగ్గర డెబ్బై వేల రూపాయలు అప్పుగా తీసుకున్నారు అప్పుగా తీసుకొని ఇప్పుడు అక్కడ వైయస్ పాలిటెక్నిక్ కాలేజీ స్థలం చూపించి మళ్ళీ ఎస్ఆర్బీస్ కాలేజీలో ఒక స్థలం చూపించి నాకు ఈ ప్లాన్లు ఉన్నాయి అమ్మితే మీ డబ్బు మీకు ఇచ్చేస్తారని చెప్పి నమ్మబలికి డెబ్బై వేల రూపాయలు నా అప్పుగా తెచ్చుకున్నాడు ఆ అప్పు కోసం నేను ఎన్నిసార్లు బతిమిన ఎన్నిసార్లు రిపేర్ చేసుకున్నా కానీ అదే ఫ్రెండ్లీ మోడ్లో రిపేర్ చేసుకున్నా కానీ అతను ఆ డబ్బులు నాకైతే ఇవ్వలేకపోయినాడు చివరిగా నాకు విసిగి చెంది రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో అతను బైక్ తీసుకుని కొద్ది రోజులు కనీసం బైక్ కోసమైనా నా డబ్బులు నాకు ఇస్తాడేమని చెప్పి పెట్టుకున్నాను రెండు వేల పదహైదో సంవత్సరం వరకు కూడా వెయిట్ చేశాను అతను బైక్ తీసుకోకపోలేదు నా డబ్బులు వాపస్ ఇవ్వలేదు దయచేసి నంద్యాల మంత్రివర్యులు నంద్యాల ఎమ్మెల్యే వాళ్ళు మంత్రివర్యులు ఫరూక్ గారు కుమారుడ ఫిరోజ్ గారు మీ పేరు పలుకుబడి ఉపయోగించుకొని అతను మార్కెట్లో చాలా మోసాలు చేస్తున్నట్టు మాకు సమాచారం అందింది దయచేసి మీరు దృష్టిలో ఉంచుకొని ఇలాంటి వాళ్ళను కొంచెము ప్రోత్సహించకుండా బాధ్యతలకు నాకు తగిన ల్యాండ్ చేయాలని కోరుకుంటున్నాను